పెట్టిన ఖర్చు కంటే పెరిగిన సంపద పదుల రెట్లు పెరిగింది. సాగునీరు, గ్రామాల అభివృద్ధి వలన ఇవాళ భూముల విలువ, telangana లో రైతు బంధు అందుకునే మొత్తం ఎక్స్టెంట్ ఎంత అంటే కోటి యాభై రెండు లక్షల ఎకరాలు, అంటే పట్టా భూములు. మరి ఆ పట్టా భూములు ఇవాళ ఐదు రెట్లు, ఆరు రెట్లు, పది రెట్లు పెరిగినాయి సంపద. మొత్తం లెక్క తీద్దామా ఎంత పెరిగిందో, ఎన్ని లక్షల కోట్లను లెక్క కట్టాలి నేను? అదేవిధంగా ఆ కోటి యాభై రెండు లక్షల ఎకరాల పట్టా భూమి విలువ నాకు తెలిసి కనీసం ఐదు రెట్లు పెరిగింది, ఇంకా ఎన్నో రెట్లు పెరిగిందని చెప్పొచ్చు.
ఈ గవర్నెన్స్ కన్నా ఈ కొండగట్టుకు వేములవాడ పైసలు ఇచ్చిండట ఆయన. కొండగట్టుకు వేములవాడ అభివృద్ధికి పైసలు ఇచ్చిండట. చలో డీటెయిల్ రిపోర్ట్. ఇలా గ్రామ వైకుంఠ ధామాలు మీ ముఖాలకి వైకుంఠ ధామాల పైసలు ఎవరు ఇచ్చారో తెలియదు మీకు. వైకుంఠ ధామాల పైసలు ఎవరి? ఫోర్టీన్త్ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ పైసలు ఎవరి? కేంద్ర ప్రభుత్వం నేరుగా గ్రామ పంచాయతీ నిలిస్తే మీ అయ్యా దొంగ సంతకాలు సర్పంచ్ బెదిరించి దొంగ సంతకాలు పెట్టించి ఇలా డైవర్ట్ చేసిండు. గ్రామ పంచాయతీలకు నిధులు విడుదల చేస్తే సర్పంచులు కూలీలుగా మారే పరిస్థితి ఎందుకు వచ్చింది? సర్పంచులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఎందుకు వచ్చింది? నేషనల్ హైవే పైసలు కూడా వాళ్ళే ఇచ్చారట, బస్తీ దవాఖానాల పైసలు కూడా వాళ్ళే ఇచ్చారట, కార్పొరేషన్ల పైసలు కూడా వాళ్ళే ఇచ్చారట. ఇక్కడ ఏకగ్రీవ గెలిచిన సర్పంచ్ పైసలు ఇవ్వలేను, గ్రామ పంచాయతీల పైసలు ఇవ్వలే. సింగరేణి పైసలు వాడుకుంటే అప్పు చేస్తేవి, ఒక్క నోటిఫికేషన్ ఇవ్వబోతుంది, నిరుద్యోగ భృతిస్తాను ఇవ్వబోతుంది. వ్యాక్సిన్ పైసలు కూడా ఆయన ఇచ్చాను ఇప్పుడు. అలా వ్యాక్సిన్ కూడా హాస్పిటల్ అభివృద్ధి చేసింది హాస్పిటల్.